గుంటూరు కార్పొరేషన్లో ఉత్కంఠ నెలకొంది. అధికారులు వర్సెస్ కార్పొరేటర్లు అన్నట్లుగా సాగింది. కార్పొరేషన్ కౌన్సిల్ హాల్లో అధికారులు సమావేశం ఏర్పాటు చేయగా తన ఛాంబర్లో మేయర్ మనోహర్ నాయుడు కార్పొరేటర్లతో భేటీ అయ్యారు. బుడమేరు వరద బాధితుల సాయం అందజేత విషయంలో కమిషనర్ పులి శ్రీనివాసులు అవినీతి చేశారని మేయర్ ఆరోపించారు. తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల అవినీతి జరిగిందని తప్పుడు లెక్కలు చూపిస్తున్నారని ఆయన ఆరోపించారు.
గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశానికి సంబంధించి కమిషనర్ సమావేశం నిర్వహించాలని చెప్పేసి ఎనిమిదో తేదీన కమిషనర్ గారికి లిఖితపూర్వకంగా ఆయనకి మేము సమాచారం అందించడం జరిగింది. ఆయా డేట్లన్నీ కూడా పరిశీలించుకొని పదిహేడో తారీఖు కౌన్సిల్ సమావేశం నిర్వహించమని చెప్పేసి కమిషనర్ గారికి ఆయన అఫీషియల్ మెయిల్ ఐడి ద్వారా మేము ఈ లెటర్ వారికి ఇవ్వటం కూడా జరిగింది. బుడమేరు వాగులో మీరు ఎన్ని డబ్బులు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మీరు విజయవాడ బుడమేరు ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ కి పబ్లిక్ కి మీరు పంపించారు, వాటి యొక్క వివరాలు ఇవ్వండి అని చెప్పేసి మరి డిప్యూటీ మేయర్ గారు అడిగారు. వారు ఆన్సర్ ఇచ్చారు అధికారులు. ఏమండి, తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్ నిధులు అన్యాకాంతరంగా అక్రమంగా ఫిక్స్డ్ డిపాజిట్ లో ఉన్నటువంటి డబ్బులు కనీసం కౌన్సిల్కి తెలియకుండా, కార్పొరేటర్లకు తెలియకుండా, మేయర్కి తెలియకుండా, కనీసం మా ఎవరికి కూడా తెలియకుండా తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల నిధులు ఆరు రోజుల్లో ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఎక్కడ?